Tirupati Sri Venkateswara Swamy దర్శనం కొరకు నడక మార్గమున వెళ్ళదలిచిన భక్తులు: 1. అలిపిరి మెట్లు లేదా శ్రీవారి మెట్ల మార్గములో వెళ్ళవచ్చు. అలిపిరి మెట్టు తిరుపతి బస్ స్టేషన్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీవారి మెట్టు 27 కిలోమీటర్ల దూరంలో ఉంది. భక్తులు కొరకు దేవస్థానము వారు ఉచితముగా ధర్మరథం నడుపుతున్నారు. ఈ బస్సు మీకు అలిపిరి మెట్టు మరియు శ్రీవారి మెట్టుకి వెళ్తుంది. దర్శనం టికెట్స్ లేని భక్తులు తిరుపతిలోనే టికెట్స్ పొందవచ్చు. తిరుపతిలో 3 కౌంటర్లో దర్శన్ టోకెన్స్ జారీ చేస్తున్నారు. 1. శ్రీనివాసం కాంప్లెక్స్, ఇది మీకు తిరుపతి బస్ స్టేషన్కి ఎదురుగా ఉంటుంది. 2. విష్ణు నివాసం, ఇది మీకు తిరుపతి రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉంటుంది. 3. అలిపిరి భూదేవి కాంప్లెక్స్, ఇది మీకు అలిపిరి బస్ స్టేషన్ లోపల ఉంటుంది. తిరుపతిలో ఈ 3 ప్రదేశాలు ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి ఉచిత దర్శనం టోకెన్లు జారీ చేస్తున్నారు. స్లాటెడ్ సర్వదర్శన్ టోకెన్స్ని ఆధార్ కార్డ్ ద్వారా పొందవచ్చు. ఈ టోకెన్స్ పొందిన భక్తులు నడిచి వెళ్లాల్సిన నియమం లేదు. భక్తులు వాళ్ళ యొక్క సౌకర్యార్థం తిరుమలకి చేరవచ్చు. ఈ టోకెన్స్ కోసము భక్తులు ఒకరోజు ముందుగా తిరుపతికి రావలసి ఉంటుంది. అలిపిరి మెట్ల మార్గములో టోకెన్స్ జారీ చేయడము లేదు. భక్తులు ఈ స్లాటెడ్ సర్వదర్శన్ టోకెన్స్ తీసుకొని నడక మార్గములో తిరుమలకి చేరవచ్చు. శ్రీవారి మెట్ల మార్గం టోకెన్స్ కూడా ఇప్పుడు అలిపిరి భూదేవి కాంప్లెక్స్లోనే జారీ చేస్తున్నారు. రోజు మీకు 3000 టోకెన్స్ని జారీ చేస్తున్నారు. శ్రీవారి మెట్టు మార్గం భక్తులకు ప్రతిరోజు సాయంత్రం 3 లేదా 4 గంటల నుండి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో టోకెన్స్ జారీ చేస్తున్నారు. అక్కడ తీసుకున్న టోకెన్ని శ్రీవారి మెట్టు మార్గంలో 1200 మెట్టు వద్ద తప్పనిసరిగా స్కానింగ్ చేయించుకోవాలి. అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమలకి వెళ్ళదలిచిన భక్తులు ఉదయం 5 నుంచి రాత్రి 8 గంటల లోపు వెళ్లాల్సి ఉంటుంది. 12 సంవత్సరం లోపల ఉన్న చిన్న పిల్లలు మరియు తల్లిదండ్రులు ఉదయము 5 నుంచి మధ్యాహ్నం 2 గంటల లోపు వెళ్ళవలసి ఉంటుంది.
దేవస్థానం వారు నడక మార్గంలో వెళ్ళదలిచిన భక్తులకు కొన్ని సూచనలు చేస్తోంది. అది ఏమనగా, ఇటీవలి కాలంలో తిరుమలకు కాలినడకన వస్తున్న భక్తుల్లో గుండె సంబంధిత కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. భక్తుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని టీటీడీ పలు సూచనలు చేస్తోంది. 1. 60 ఏళ్లు దాటిన వృద్ధులు, మధుమేహం, అధిక రక్తపోటు, ఉబ్బసం, మూర్ఛ, కీళ్ల వ్యాధులు ఉన్న భక్తులు తిరుమలకు కాలినడకన రావడం మంచిది కాదు. 2. ఊబకాయంతో బాధపడుతున్న భక్తులు, గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారు తిరుమల కొండకు నడక దారిన రావడం శ్రేయస్కరం కాదు. 3. తిరుమల కొండ సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఉండడం కారణంగా ఆక్సిజన్ స్థాయి తక్కువగా ఉంటుంది. కాలినడకన రావడం చాలా ఒత్తిడితో కూడుకున్న విషయం కాబట్టి గుండె సంబంధిత వ్యాధులు, ఉబ్బస వ్యాధిని తీవ్రతరం చేసే అవకాశం ఉంది కనుక భక్తులు తదనుగుణంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న భక్తులు వారి రోజువారీ మందులు వెంట తెచ్చుకోవడం ద్వారా సమస్యలను నివారించవచ్చు. 5. కాలినడకన వచ్చే భక్తులకు ఏమైనా సమస్యలు ఎదురైతే అలిపిరి కాలిబాట మార్గములోని 1500 మెట్టు లేదా గాలిగోపురం లేదా భాష్యకారుల సన్నిధి వద్ద వైద్య సహాయం పొందవచ్చని తెలియజేయడమైనది. తిరుమలలోని అశ్విని ఆసుపత్రి, ఇతర వైద్యశాలల్లో వైద్య సదుపాయం పొందవచ్చు. దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అత్యవసర పరిస్థితుల్లో తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రిలో డయాలసిస్ సౌకర్యం అందుబాటులో ఉంది. తిరుమలకు కాలినడకన రాదలిచిన భక్తులపై సూచనలను తప్పనిసరిగా పాటించి సహకరించవలసినదిగా విజ్ఞప్తి చేస్తోంది.
చివరి ఘట్టమైన మోకాళ్ల పర్వతం తరువాత తిరుమలలో ప్రవేశిస్తారు భక్తులు. ఇక్కడ కొందరు మోకాళ్ళ మీద నడవడం మొదలు పెడతారు. ఇక్కడ మెట్లు కొంచెం పెద్దవిగా ఉండడం వలన కొంచెం సమయం పడుతుంది. ఇక్కడ నుంచి భక్తులు 610 మెట్లు నడవలసి ఉంటుంది. అలిపిరి మెట్ల మార్గములో మొత్తం 3550 మెట్లు ఉన్నాయి తిరుమలకి చేరడానికి. సుదీర్ఘ నడక తరువాత భక్తులు ఈ మోకాళ్ళ పర్వతంకి ప్రవేశిస్తారు. ఇక్కడ భక్తులకు టాయిలెట్ మరియు మెడికల్ సదుపాయం అందుబాటులో ఉంటుంది. భక్తులు విశ్రాంతి తీసుకొని నడక మొదలు పెడతారు.
నమో వెంకటేశాయ. ఓం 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 నమో.